దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. దేవాతి దేవుని యొక్క అపారమైన ప్రేమ మనందరి బ్రతుకుల్లో ఎంతో సంతోషము నెమ్మదిచ్చి మనల్ని ఆదరిస్తున్న దేవునికి కోట్లాది స్తోత్రాలు. పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని కాపాడుచు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయుష్కాలం ఇచ్చి మనల్ని నడిపిస్తున్న దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. గొప్ప వాగ్దానం. మనము దేవుణ్ణి అడిగినప్పుడు మనకు సంతోషం అంటే పరిపూర్ణం అవ్వాలంటండి. మన సంతోషం పరిపూర్ణం అవ్వడానికి ఆయన్ని అడగాలి. దేవుణ్ణి అడగడానికి చాలామంది సిగ్గుపడతారు. దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు నీవు ఇంకా పరిపూర్ణత కలిగి ఉండాలని, నీ పరిపూర్ణతలో ఎలుతు లేకుండా దేవునిలో నీవు స్థిరపడాలని దేవుడు నిన్ను ఎంతగానో కోరుకుంటున్నారు. కాబట్టి పరిపూర్ణంగా మనము మన ఆత్మీయ జీవితంలో ఆయన వైపు తిరిగి ఆయన్ని అడిగినప్పుడంట ఏది అడుగుతామో అడిగిన కంటే ఎక్కువగా మనకి దొరుకుతుందంటండి. మనకి కలిగి ఉంటుంది ప్రతిదీ కూడా. ఆయన చేతిలో నుంచి మన మీదకి రావాలంటే, ఆయన ఆశీర్వాదాలు, ఆయన దీవెనలు మన మీదకి రావాలంటే మనము ఆయన్ని అడగాలి. అడగండి ఇస్తాను, వెతకండి దొరుకుతానని వాగ్దానం చేసిన దేవుడు. నువ్వు ప్రార్థిస్తున్నావా ప్రియ సహోదరి? ప్రతి ఉదయకాల, సాయంకాలం, మధ్యాహ్నం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? నీకు సమయం ఉన్నప్పుడల్లా దేవుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నావా? వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? దేవునితో నీ జీవితాన్ని కట్టుకున్నావా? అలాగైతే నీ దేవుడు నీ పట్ల ఎంతో కృప చూపే దేవుడు, మెరుగైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు, అద్భుతమైనటువంటి దీవెనలు ఇచ్చే దేవుడు, అన్ని విషయాల్లో హెచ్చించి తలగా చేసే దేవుడు. నేను తోకగా చేయనంటున్నారు ఆయన, ఒకరికి ఇచ్చేలా నిలబెడతానంటున్నారు. ఎంత గొప్ప దేవుడు. మరి ఆయన్ని ప్రేమించి, ఆయన హత్తుకొని, ఆయన బిడ్డగా జీవించి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? పాపము నుండి విడుదల పొందాలి మొదట మనం. మనం పరిపూర్ణమైన భక్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. యథార్థమైనటువంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలి. చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఎవరైతే ఆ విధంగా జీవిస్తామో దేవుడు అట్టి వారిని మెచ్చుకునే దేవుడు, ఇష్టపడి మనలను మరింతగా ఆశీర్వదించి వృద్ధి చేసే దేవుడు. ఎంత గొప్ప దేవుడు. దీన స్థితిలో ఉన్నావా?
కష్టాల్లో, ఇబ్బందుల్లో సతమతమవుతున్నావా ప్రియ సహోదరి సహోదర? దేవుని గాయపడిన చేతులు నీ వైపు చాసి ఉన్నాయి. రానా బిడ్డ, నీ అవసరతలు తీరుస్తానని ఆయన మాట్లాడుతున్నారు. ఆయన వైపు తిరుగు. ప్రియ సహోదరి, నువ్వెవరివైనా కావచ్చు, దేవుడు నిన్ను ఘనపరిచి హెచ్చించి నిన్నెంతగానో వృద్ధి పొందించే దేవుడు. ఆయుష్కాలం ఆరోగ్యం ఇచ్చి ఐశ్వర్యం ఇచ్చి నిన్ను ఉద్ధరించే దేవుడు. ఆయనకి భయభక్తులు కలిగి ఉంటే ఆయన మరింతగా నీ పట్ల ప్రేమ చూపడానికి ఇష్టపడుతున్నారు. ఏ విషయంలో భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకు అంతము లేదు ప్రభువా. నమ్మదగిన దేవా, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నావు. అవును ప్రభువా, మా యొక్క విశ్వాసము పరిపూర్ణమగునట్లుగా మా తండ్రి మేము నిన్ను అడిగితే నువ్వు ఇచ్చే దేవుడు ప్రభువా. నిన్ను అడగక ఎంతోమంది వెనకబడిపోతున్నారు తండ్రి. నిన్ను అడిగి పొందుకోవడానికి ప్రతి బిడ్డలకు నేర్పించండి. ముఖ్యంగా నా తండ్రి గొప్ప దేవా, అయ్యా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ భద్రత కాపుదల ఇవ్వండి. మీ దాసులను దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలందరినీ కాపాడండి. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి ప్రభా. అందరికీ క్షేమాన్ని దయచేయండి. యవన బిడ్డలను కాపాడండి అయ్యా. విద్యార్థులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. సమస్త దేశాలకి నెమ్మది ఇవ్వండి. యేసు నీకు స్తోత్రాలు తండ్రి. ఈ కడవరి దినాల్లో మీ కొరకు ఎలా బ్రతకాలు నేర్పించండి. ముఖ్యంగా వ్యాధి బాధలు, కష్ట నష్టాలు, ఇరుకు ఇబ్బందులు, రుణాల చేత ఆర్థిక పరిస్థితుల్లో మరి సతమతమైపోతున్న ప్రతి బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ మేలు దయచేయండి, మహిమ పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.